ఎప్పుడు అందుతావమ్మా భూమమ్మ, చాలా రోజులు అయిపోయా. అబ్బా, తెల్లారుజామునే వస్తే ఎవ్వరు లేరు, ప్రశాంతంగా ఉంది.
ఎన్ని రోజులు వస్తున్నా వస్తున్నావు నువ్వు?
నేను రోజు వస్తుంటాను.
రోజు వస్తుంటావా వాకింగ్కి?
రోజు వస్తుంటా, వాకింగ్కి వచ్చి ఎక్సర్సైజ్ చేస్తుంటా.
సరే కానీ పొట్ట కరగాలంటే మంచి ఎక్సర్సైజ్ చేయాలయ్యా, మంచి ఎక్సర్సైజ్.
అట్లనా? నీ దగ్గర ఏదైనా ఉంటే చెప్పు మరి.
ఓ అదేం పెద్ద పని కాదు. ఇట్లా రోజుకు మూడు పూటలు చేస్తే పొట్ట పటాపట మాయం, అంతే.
అంతేనంటావా? సరే, నేను ట్రై చేస్తాను ఉండు. అమ్మా నడుము. అవును సార్, మీరు నవ్వుకుంటూ వస్తారు కదా, నవ్వుతున్నారు, బాడీకి ఏమైనా ప్రయోజనం ఉందా?
నవ్వాలయ్యా, నర నరాన బాడీకంత ఇదైపోతుందయ్యా. ఈ జిమ్ములు ఏం పనికి రావు.
అట్లనా?
అట్ట కాదయ్యా, ఓ తూరి పైకి చూసి గట్టిగా నవ్వు.
అలానా? సరే. ఓ అవులే, పైన చాలాసేపు నుండి నవ్వుతున్నా కదా, వెళ్ళిపోయింటాడో మోలే. ఏం రోజు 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 అని అంటున్నాడు, ఏం రోజు ఉందా?
రోజు ఇదే మనది.
ఓ అలాగరా, ఇదేనా?
మళ్ళీ రోజు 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 పువ్వా.
ఇదల్లా రోజు ఎక్సర్సైజ్ చేస్తే రోజు బాగుంటారు.
రోజు రోజు రోజు. ఓ అలాగనా?
ఆ, ఈ రోజుల్లో ఎంత స్మార్ట్ ఉన్నారు.
రోజు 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 ఇట్లాంటి ఎక్సర్సైజ్ చేయాలా? ఈ రోజులలో స్మార్ట్ అంటే అర్థం ఏం తెలుసా?
ఆ,
నాలాంటి ఎక్సర్సైజ్ చేస్తే నాలాగానే స్మార్ట్ ఉంటారు వాళ్ళు.
అలాగనా?
అవును మళ్ళా.
రోజు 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 అంటే కరిగిపోతుందా?
ఆ, ఆ మళ్ళీ.
నువ్వు బాగా చెప్తున్నావు కదా, నేను రోజు చేస్తా, రోజు రోజు రోజు. ఇన్ని రోజులే నాకు ఎవరు చెప్పనే చెప్పలేదు. రోజు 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 రోజు. అబ్బా ఆ, రోజు. ఆహా, ఆహా, ఎక్కడ బా ఈయన కూడా లేడు. అవు సరే, నాకు పట్టేసింది కదా, చాలాసేపు అయింది. అంత లోపల ఈయన కూడా పోయినట్లున్నాడు, వాకింగ్ పోయినట్లున్నాడు. ముగ్గురు వచ్చిరి, మూడు విధాలుగా ఎక్సర్సైజ్ చేయించిరి. బా చాలాసేపు కూడా చేసిన దానికి నాకు బాగా ఆకలి అవుతుంది. ఆ, పోదాం ఇంటికి. అబ్బా ఇంకా ఆకలి అవుతుంది. అవు ఆఫీస్ కూడా టైం అవుతున్నట్టుంది, ఇంకా పోదాను, ఇంకా పోయేదే. ఆ, అబ్బా అయ్యో, వాళ్ళేమి దయ్యాలా భూతాలా కనబడినట్లు కనబడి వెంటనే మాయమైపోయారు. ఆ. అమ్మా ఇక్కడ దయ్యాలు ఉన్నట్లున్నవి, ఇక్కడ పార్కులో ఎవరు లేరు. ఆ ఇక్కడ పో.